తాగుబోతుడు లవర్ పెడతావా నాకు నువ్వు?
ఆయన నిన్ను తాగుబోతాడు అంటున్నావు కానీ చాలా మంచోడు అతను.
చాలా మంచోడు, తాగుబోతుడే కదా. దువ్వెన లేదేంటి ఇక్కడ?
మంచోళ్ళేమో నీకు తాగుబోతోళ్ళలాగా కనిపిస్తారు, చెడ్డోళ్ళేమో నీకు మంచోళ్ళలాగా కనిపిస్తారు.
నీ వెనకాల దువ్వెన ఉన్నది చూడమ్మా, అదిగో పైన పైన
కాదు, ఆడికి తయారైపోతున్నావు? ఏది దువ్వెనా? ఇదిగో
ఫ్యాన్ పెట్టు.
మళ్ళీ ఫ్యాను సెలబ్రిటీకి. ఏ ఊరు పోతున్నావు ఇప్పుడు?
ఆయుష్ మాత పుట్టినరోజు, అక్కడికి వెళ్తున్నా.
ఎటో ఒకటి తిరుగుతూనే ఉంటాయి. ఇంత ఓపిక ఆడిది కనుకమ్మ నీ దగ్గర.
సెలబ్రిటీ అన్నాక అలాగా ఎవరైనా ఫంక్షన్ అయినా వెళ్ళాలమ్మా. మనం ఇంట్లోనే కూర్చుని ఉండకూడదు. నీకు మళ్ళీ నీ ఓ వీడియో కాల్ మాట్లాడతా, నాకు ఎవరు లేరు మరి, లేకపోతే అలాగే మాట్లాడుకుందాం.
నిజమే మరి, అసలు ఖాళీ ఉండట్లా మన నాకు.
జుట్టు ఇలా వదిలేసుకుంటే బాగానే ఉందా?
వదిలే, ఇంకెందుకు ఆ కోరిక కూడా తీర్చుకో.
ముడి పెట్టేసుకుంటున్నాను, అంత గ్యాస్ ఉంటుంది.
ఎందుకు వదిలే. కుక్కలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త ముడిపెట్టుకో. కుక్కలు లేని దగ్గర మళ్ళీ వదిలే.
కుక్కలు జుట్టు చూసి పట్టుకుంటాయా?
పైకి ఎగురుతాయి.
చా
నీ జుట్టు ఎట్టుందంటే చెప్పానా,
పిచ్చుకలు కూడా మా మనోళ్ళు పిచ్చుకూళ్ళు పెట్టారులే, పిచ్చుకలు దాకుంటాయి.
పిచ్చుకలు కూడా
నువ్వు వాళ్ళ పక్క పక్క వీటిని చూసి
ఎట్టుందంటే నిజంగా చీమల పుట్ట ఉంటుంది చూడు.
నువ్వు నాటకం ఆడుకో, ఎదవ నాటకం ఆడుకో.
ఎంత కోపం వచ్చిద్దో.
మరి చీమల పుట్ట అంటే అందంగా దానికి ఎంత పోసాను అనుకున్నావు? 1000 రూపాయలు పోసాను.
1000 రూపాయలా?
మరి ఆ కటింగ్ 1000 రూపాయలు.
కటింగ్ చేపిలేదా అన్నావు నాతో?
బాబోయ్ అనేసేనా, నువ్వు ఊరంతా డప్పేసేస్తావని అన్నాను. అలాగా
కటింగ్ చేపించినావు నువ్వు జుట్టు,
అర్థమైందా నీకు?
నీకు డబ్బులు ఎక్కువైనాయి, అందుకు బ్యూటీ పార్లర్లకు పోయి బ్యూటీ పార్లర్లు
అయిపోయింది, ఎంతకి ఇంట్లో రూపాయి లేదు. ఇంకా నల్లోడు ఇస్తాడు కదా అని చేసాను అప్పులు, నల్లోడేమి ఇవ్వట్లేదు.
బ్యూటీ పార్లర్లకు పోయి కటింగులు, హెయిర్కి రంగులు, ముఖానికి రంగులు,
అయ్య బాబు నిజం అనుకుంటారమ్మా, ఎప్పుడు వేయించుకోలేదండి, ఇప్పుడు వేయించుకున్నాను సరదాగానే. మీరు సుజాతలా ఉంటారు అలా చేయించుకోండి అని చెప్పారు నాకు.
అన్నీ, చేతులు కాళ్ళు కడిగించడం, గోర్లు క్లీన్ చేపించడం.
ఓయ్ నువ్వు ఫిట్టింగ్లు పెట్టుకో, అలాంటి ఎప్పుడు చేయించను నేను.
మరి ఎందుకు 2000 ఎందుకైనాయి నీకు? ఎందుకైనాయి?
600 జుట్టుకి, 600 ఫేస్కి,
ఇప్పుడు ఇదెందుకు? ఇది ఫేస్ కనా క్రీము?
ముడ్డికి. ముడ్డికమ్మా నీకు తెలీదా? నాటకం చేస్తున్నావు నాటకం నువ్వు.
ఈ మొదటి నుంచి మేకప్లు వేసుకునేదాన్ని నువ్వు?
పేరు లవ్లేం తెలీదా? ఎప్పుడు కదా ఈ మధ్యనే వేసుకుంటున్నాను,
ఈ క్రీములు పెట్టడం ఇవన్నీ.
ఎప్పుడు లేదు ఇప్పుడే.
అదేదో క్రీమ్ పూసుకునేదానివా నువ్వు మేకప్ది, అది పూసుకోవట్లేదేంది?
అవునైతే సీసా దొబ్బేశారు, ఎక్కడ దొబ్బేశారు? నేను నా ఎన్ని దొబ్బేయటాలు, ఇక్కడ సామాన్లు దొబ్బేస్తున్నారు విచిత్రంగానే. 4 పెట్టానమ్మా లెక్కగా రాత్రి. ఆ బక్కోడు అనుకున్నా, బక్కోడు కాదమ్మా, ఇక్కడ వాళ్ళే. 4 కప్పు గిన్నెలు పెడితే 2 కప్పు గిన్నెలు ఉంచారు గాజువి, 4 నిన్న.
నిన్న కూడా పోయినాయి, నిన్న కూడా పోయినాయా?
రెండు ఉంచారు.
బయట పెడితేనా? ఎవరు తీసారంటే ఎవరు లేరుగా.
ఏమో అందుకే ముడ్డి నోరు మూసుకుని గమ్ము సామాన్లు కడిగేసుకున్నాను.
<chuckles>
బాబోయ్ అన్నీ తద్దేస్తున్నారు.
రూముల పక్కన ఎవరు లేరుగా,
మరి అదే రూముల పక్కన ఎవరు లేరంటే ఏం చెబుతాను నేను?
వాళ్ళు ఎవరు లేరుగా అసలు.
మళ్ళీ పదే పదే అనుకో, నా చేత ఏం అనిపించుకో.
Okay okay.
నాటకం చేస్తున్న వెదప్పుడు ఎవరు ఏమైపోతున్నాయి? ఒకవేళ నువ్వు పట్టుకెళ్తున్నావు చెప్పు.
నాకు అదే పని, గ్లాసులు చెమ్ములు పట్టుకుని పోయే పని నా పని.
మరే మరి మరి అందుకే మరి
<chuckles> ఓ ఇప్పుడు ఐడియా వచ్చింది నాకు ఎవరు పట్టకపోతుండ్రో నువ్వు చెప్పిన మాట.
చేస్తున్నారమ్మా. 4 కప్పులు బట్టి 2 తీసుకున్నారు, 4 పట్టుకోలేదు, యుద్ధం చేసేస్తాను అనుకున్నారేమో.
నేను నీకు ఎప్పటి నుంచో చెప్తున్నా బయట పెట్టకు.
ఏ 4-5 రోజులు వదిలేస్తున్నాను బయట.
అసలు నిన్ను ఎవడు బయట పెట్టమన్నాడు? పెట్టుకునేదాన్ని ఇక్కడ పెట్టుకో, లోపల ఇంట్లో లోపల పెట్టుకుని తాళం వేసుకో నువ్వు.
ఏమోనమ్మా సిరాగ్గా ఉంటుందని పెట్టానమ్మా తప్ప.
బంగారపు గాజులు వేసుకుంటాను చూడండి కనకమ్మ.
ఇయ్యే వేసుకుంటాను అందంగా అంతే. గాజుల మధ్య వేసుకుంటే కనిపించట్లేదు.
ఇదెవరు వాళ్ళు పులివెందుల వాళ్ళు ఇచ్చిన చీరేనా? ఈ చీర బాగుంది చీర, మంచి క్వాలిటీ చీరలు ఇచ్చిండ్రు నీకు.
ఇంకోటి ఎక్కడ పెట్టానంటావు? మంచి చీరలు ఇవి, చాలా మంచివి.
ఒక్కొక్కటి 10,000 ఉంటుంది అంటావా
2500, 2800లోనే.
ఒక్కొక్కటి?
దాని మీద స్లిప్పులు ఉన్నాయి కదా.
మంచి చీరలే ఇచ్చారు.
ఇంకోటి ఏదంటావా? అమ్మో బాక్స్ అమ్మో
ఇంకో బాక్స్ ఏంది?
ఇంకో బాక్స్, 2 బాక్సులు కదా.
గాజుల బాక్స్లా? ఎక్కడ పెట్టుకుంటావు ఏమోనమ్మా. ఆ రేగ్గా ఇది అప్పచ్చలు ఉంటాయండి, అవి ఎక్కడో దాచిపెట్టుకుందండి.
రేగుడియలు
ఆ రేగొడియాలు అవి ఏం వెతుకుతుందో, నేను తింటానేమోనని దాచిపెట్టుకుంది అయ్యి. పాపం అవి కనిపించకుండా పోయినాయి.
ఇప్పుడు చూపించానమ్మా, వాళ్ళకి నేను 2 బాక్సులు చూపించాను.
2 బాక్సులు చూపించిన వాళ్ళకి సాయిబాబాను కూడా చూపించిన అంటగా
ఎవరు చెప్పారు?
అంబికా గారు.
ఇంట్లో పెట్టానా?
నువ్వు భలే చూపిస్తావు అందరికీ, అదొక ఆనందం నీకు, అదొక ఆనందం అనుకుంటా.
అలా చూపించే నా కర్మ ఇలా కాలిపోయింది. అదేమ్మా అలా చూపించే నాకు ఇలా సూచిమించిపోయింది.
పాప ఆవిడ మంచిదేలే అంబికా గారు.
అంబికే గారు ఇప్పుడు ట్రంకులు కట్టుకో. అంబికే గారు చెడ్డన్నానా నేను?
<chuckles> అసలు రాణి గారు రావట్లేదేంది?
నాటకం ఆడకండి. ఆవిడ పాపం రావాలమ్మా, ఎందుకు రావట్లేదు ఆవిడ?
ఎందుకు రావట్లా?
ఇదేంటి ఇప్పుడు నేను వాళ్ళకి చూపించాను బాక్సు.
ఇప్పుడు చూపించి మరి ఎక్కడ పెట్టినావు?
వచ్చాక అడుగుతాను,
అయ్యా కనకమ్మ పోయినాయి పో గాజులు, బంగారపు గాజులుగా కనకమ్మ. అయ్యి ఎట్లెట్లా పోగొట్టినావు చెప్పు నువ్వు.
ఎగవేషన్ చేయకు పోవు, వచ్చాక అడుగుతాను.
అన్నీ పోగొట్టడమేనా కనకమ్మ? కొంచెం జాగ్రత్త అనేది ఉండాలిగా మనిషికి. ఈ చీరలు ఫ్రీగా వచ్చిన చీరలు అండి, ఒకళ్ళు ఇచ్చారు కనకమ్మకి. ఇగో ఈ చీర ఫ్రీ చీర, చాలా క్వాలిటీగా ఉంది.
ఒకడు ఆయన ఏమంటున్నారో తెలుసా, మీకు ఏమన్నా పెట్టినా ఆయన ముఖం ఫేస్ చూడండి మాడిపోతుంది చూడండి నేను చూస్తున్నాడు.
ఎవడిది? ఎవడిది? నా ఫేసా కనకమ్మ? ఎప్పుడన్నా
ఉండకుండా వెళ్ళిపోతున్నాడు గమనించారా మీరు అంటున్నాడు.
ఇగో ఇప్పుడు కూడా పోలేదా నేను బయటికి అంబిక వాళ్ళు వచ్చిన తర్వాత?
అవును
నేను ఎప్పుడు మొహం ఎందుకు మార్చుకుంటా కనకమ్మ?
అంటున్నారు మళ్ళగా నీకు తెలుసు.
నేను ఎప్పుడన్నా ఏదన్నా కావాలంటే నేను గుంజుకొని పోతాలే కానీ.
నువ్వు కూడా అంతే అనుకుంటున్నావేమో సాజిద్ ఫేస్ మాడిపోతుందని.
మాడిపోతున్నా అనుకుంటే నేను ఏం చేస్తాను నిన్ను చెప్పు ఒకసారి,
నా ఫేస్ ఎందుకు మాడుద్ది?
చెప్పు ఒకసారి.
నీకు 100 లక్షలు ఇచ్చినా నా ఫేస్ ఏం మాడదు.
అవును
ఆ దేవుడు నీకు ఇచ్చిండు వరం అది.
అది అంతే.
నీకు ఇచ్చినప్పుడు నా ఫేస్ ఎందుకు మాడిపోద్ది?
బంగారం
అవి నీకు వచ్చినాయి, నీకు రాసి పెట్టుంది.
అంతే
ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉంది, నీకు రాసి పెట్టుంది, నీకు వచ్చింది.
అంతే అంతే.
దానికి ఎందుకు ఏడవడం?
ఎవరికైనా అంతే.
ఫ్రిడ్జ్ల మొఖాలు చూడను నేను. మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదా?
మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా?
డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది మా ఇంట్లో.
అబ్బో మరి ఇంకనే రాగానే మీ అమ్మమ్మ బిర్యానీ.
ఎక్కడా? ఈ ఇంట్లో, ఇక్కడ కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
మీ అమ్మమ్మ ఇంట్లో ఉన్నది నేను చూసాను, ఇక్కడ లేదా?
ఇక్కడ లేదు.
అయ్యో అదేంటి? ఓ 10,000 అమ్మా, ఇద్దరు పోజేసుకొనలేరు అన్నదమ్ములు ఇద్దరునే.
ఎక్కడెక్కడిది ఫ్రిడ్జ్? ఓ ఇంటి రెంట్లు కట్టేలోపు సరిపోతుంది.
ఇదిగో యథార్థంగా ఇవి ఉన్నాయి ఇప్పుడు నా ఖర్చులకి.
దాచిపెట్టుకో.
మరి ఎలాగా చెప్పు, ఎలాగ ఊరు వెళ్ళాలి? టింగి టింగి టింగిట్టే కదా, పర్వాలేదు.
ఎలాగలా. <laughs>
నీకు అర్థమైందా?
అర్థమైంది.
నీకు ఎలా రాదు కదా, ఎలా అర్థమైంది?
అర్థమవుతాయిగా నీ మాటలు, భాష రాకపోయినా. పోవచ్చు ఊరికి. సీతానగరం పోవడం పెద్ద మ్యాటర్ ఏముంది, ఎలా అయినా వెళ్ళిపోవచ్చు.
ఇదేంటి
అదేదో కింద పడ్డది చూడు, అదేంటి అంటావు మళ్ళీ.
ఎక్కడ పడ్డది? ఏదో సప్పుడైందిగా.
గ్లాస్ అదిగో బియ్యం గ్లాస్ చూడు ఎట్ట పడేసినావు.
అబ్బా అమ్మా పైన ఉన్నదా? అన్నీ అలా నా చేత డబుల్ పనులు చేయించాడు దేవుడు. డబుల్ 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 పనులు.
బియ్యం గ్లాస్ నువ్వు దేవుడికి పెట్టిన గ్లాస్ బియ్యం పోగొట్టినావు చూడు అసలు మామూలు.
అయినా ఎందుకు వెలిగింది అక్కడ? ఎక్కడుందో గ్లాస్ అసలు?
వెలిగింది కానీ ఇదిగో ఈ రోజు నువ్వు ఆడికి పోయి వచ్చిన తర్వాత నాకు సాయంత్రం నాకు బల్బు గుర్తు చేయి, 2 బాటిళ్ళు గుర్తు చేయి, ఈరోజు తీసుకొస్తా ఇంటికి.
ఓకే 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 నువ్వే సరే.
ఎందుకంటే లైటింగ్ ఇంట్లో చీకటిగా ఉంటుంది, ఇక్కడ మొహం కూడా కనిపించట్లేదు అసలు.
అవును ఆ బాక్స్ ఎలాగే, బాక్స్లో కానీ పెట్టాను ఈ బాక్స్ ఎలాగే.
ఇల్లు మొత్తం చీకటిగా ఉండకూడదు అసలు. ఈ బాక్స్
మొత్తం స్టీల్ బాక్స్ ఇచ్చేయి. ఒకటి తీయి, పైది పై తీయి, మొత్తం లాగుతానంటావేంటి? ఆ పై మూత తీయి.
ఆ పై మూత తీయి. ఇంకేం తీయాలి చెప్పు?
అది తీ.
ఇది కూడా తీసానా? దీంట్లో ఏమున్నాయి?
ఏమేమన్నా ఉన్నాయేమో చూద్దాం.
అబ్బా అబ్బా, చార్జర్ నెత్తి మీద పడ్డది కనకమ్మ.
అలాగే అనుకోకుండా దేవుడు అలా కొడతా ఉంటాడు.
ఛీ, ఇదేంది నెత్తి మీద పడ్డది? ఏం తిట్టుకున్నావో ఏమో నువ్వు.
నేనా?
నువ్వు కొంచెం ఫోను ఆన్లో పెట్టుకో యాడికి పోయినా.
ఓకే
అదేందో ఫోను ఆఫ్ చేసి పెట్టుకుంటూ.
చిచ్చాప్ అయితేనే ఆపమ్మా.
ఈరోజు వస్తావా పోయి?
మరి ఎందుకు రాను?
రేపు వస్తావా?
రేపు ఎందుకు వస్తాను? ఇప్పుడే వస్తాను సాయంత్రం.
ఏందంటే స్పెషల్ పుట్టినరోజుకి?
పుట్టినరోజు అంటే ఏమో మేకలు కోస్తున్నారు, గొర్రెలు కోస్తున్నారు, కోళ్ళని కోస్తున్నారు.
గొర్రెలు.
ఎవరికి ఏది ఇష్టమైతే అది కోస్తున్నారంట. మరి ఎలా ముందే వచ్చేసినాయి మేకలు, కోళ్ళు, బస్తాలు, బియ్య బస్తాలు, కూరగాయలు అన్నీ వచ్చేసినాయి.
పర్లా.
అది
అట్లాంటి పుట్టినరోజు ఎప్పుడు చేస్తావు కనకమ్మ నువ్వు? మేకలు కోళ్ళు కోసి
చేద్దాం. ఎంత సిడుకు మార్చి వచ్చేస్తుంది కదా 19.
చెయ్యి నువ్వు కూడా ఒకసారి చూడాలనుంది నాకు.
మనుషులకు మేత పడతాం కానీ కోళ్ళని కోళ్ళని కొయ్యను.
<chuckles> ఓ 100 మంది అయినా భోజనాలకు పిలువు కనుక ఒకసారి.
నీ పెళ్ళికి పిలుద్దాంలే.
నా పెళ్ళి కట్టినా పిలవాలి తప్పదు ఇంకా. నీ పుట్టినరోజుకి ఒకసారి పిలువు.
ఓకే.
ఓ 100 మందిని పిలువు.
ఓకే.
మళ్ళీ ఏమవుతుందో, దొరకలేదా గాజులు?
గాజులు దొరకలేదు. నువ్వు ఇక్కడే ఉండు, రాకు. Video పట్టుకు రాకు.
Okay, tata, bye bye, see you. ఓహో, మేకప్ వేసుకుంటున్నావా?
తీయకు అన్నాను.
ఓ my గాడ్, దేవుడా దేవుడా.
చిచి నువ్వు తీయకు అని చెప్పాను కదమ్మా, చిరాకు. ఎక్కడ నువ్వు ఒక ఎండుకు వస్తే తీస్తానమ్మా.
ఓ my God, నీకు మీసాలు గడ్డలు కూడా వస్తాయా?
మీసాలు లేదు, ఇక్కడే 2-3 ఇంటికి వస్తాయి.